ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఇప్పుడున్న ప్రజెంట్ వాతావరణం, ప్రజెంట్ ఉన్న పరిస్థితులు, కాశ్మీర్లో పహల్గామ్ అనే విలేజ్లో ఇరవై ఆరు మంది టూరిస్టులు, అమాయకులైన ప్రజలు బలవటం జరిగింది. ఎవరి వలన? టెర్రరిస్టుల వలన, తీవ్రవాదుల వలన, పాకిస్తాన్ తీవ్రవాదుల వలన. డియర్ ఫ్రెండ్స్, ఆ టూరిస్టులని ప్లాన్డుగా ప్లాన్ చేసి చంపటం జరిగింది. ఒక ప్లానింగ్ ఉంది, ఒక పద్ధతి ఉంది, ఒక వాళ్ళకి ఒక ఆర్డర్ పాస్ అయింది. అప్పటి వరకు ఆ పహల్గామ్లో, ఆ కాశ్మీర్ ఏరియాలో స్లీపర్ సెల్స్ ఉన్నారు, స్లీపర్ సెల్స్ ఉన్నారు. అక్కడే కాశ్మీర్లో మన హిందువులతో పాటు, మన భారతదేశ ప్రజలతో పాటు కాశ్మీర్లో మమేకమై వారిలో ఒకరై ఏదో పొట్టకూటి కోసం చిన్న వ్యాపారాలు చేసుకుంటూ, చిన్న వర్క్స్ చేసుకుంటూ అలానే సంవత్సరాలు సంవత్సరాలు అలానే ఉంటారు స్లీపర్ సెల్స్. వీళ్ళు వాళ్ళకు ఒక ఇంటిమేషన్, ఒక ఆర్డర్ పాస్ అయిన తర్వాత ఎక్కడ, ఎవరిని, ఎవరి సహాయంతో ఎవరిని చంపాలి, ఎంతమందిని చంపాలి, ఎంతమందిని వాళ్ళ కంట్రోల్లో తీసుకోవాలని ఒక ఆర్డర్ పాస్ అయిన తర్వాత, ఒక కోడ్ అనేది యాక్టివేట్ అయిన తర్వాత ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతారు. అప్పుడు అప్పుడులో అప్పటి వరకు మనలో ఒక మనుషులుగా, చిన్న వ్యాపారస్తులుగా, చిరు వ్యాపారస్తులుగా, ఒక టూరిస్ట్ గైడులుగా, ఆ టూరిస్ట్ ప్లేసెస్లో ఒక చిన్న సామాను, చిన్న ఏదన్నా ఐటమ్స్ అమ్మేవారిగా, ఇలాగా జీవనోపాధి, ఏదో ఒక జీవనోపాధి కలిగి ఉండేవారిగా ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళకి ఆర్డర్ పాస్ అవుతుందో, ఈ స్లీపర్ సెల్కి ఆర్డర్ పాస్ అవుతుందో, వాళ్ళ టార్గెట్ ప్లాన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా వారిని చంపుతారు. వాళ్ళ టార్గెట్ ప్లాన్ చేసుకున్న తర్వాత. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషను భారతదేశం అంతటా ఉంది, భారతదేశం అంతటా ఉంది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి, అన్ని రాష్ట్రాలు గమనించండి. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైతే ఒక మన హ్యూ ఉర్దూ, ఎక్కడైతే ముసల్మాన్స్, ఎక్కడైతే ముస్లిం ఏరియాస్ ఉంటాయో అక్కడ వాళ్ళతో, మన ఇండియన్స్తో, ఇండియన్ ముస్లిమ్స్తో మమేకమై వాళ్ళలో ఒక ఒక వీసా మీద, ఒక వర్కింగ్ వీసా మీద, జాబ్ వీసా మీద, లేదా ఒక హాస్పిటల్ పర్పస్ మీద, ఇట్లాగా ఏదో ఒక సాకుతో మన ఇండియాలో మన ముస్లిమ్స్తో కలిసిపోయి కలిసిపోయి స్లీపర్ సెల్స్గా ఉండి వాళ్ళకి ఆర్డర్ వచ్చేంత వరకు, వాళ్ళకి ఇంటిమేషన్ వచ్చేంత వరకు, వాళ్ళకి ఒక జీవో, ఒక ఒక కోడ్ పాస్ అయ్యేంత వరకు మనలో స్లీపర్ సెల్స్గా మనలో కలిసిపోయి ఉంటారు. ఒక సామాన్య మానవుడుగా, చిన్న వ్యాపారస్తుడుగా, లేకపోతే రోజువారీ కూలి వస్తుడుగా, రోజువారీ వర్కర్గా, రోజువారీ వర్కర్గా పనిచేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో, వాళ్ళ ఆర్డరు, వాళ్ళ టార్గెట్ యాక్టివేట్ అవుతుందో, ఆ టైము, ఏరియా మొత్తం ఎప్పుడైతే వీళ్ళకి మెసేజ్ వస్తుందో, ఖచ్చితంగా వాళ్ళు దాచుకున్న వాళ్ళు దాచుకున్న వెపన్స్, అవి బాంబ్స్ అయినా ఏకే ఫార్టీ సెవెన్ ఏవైనా సరే ఖచ్చితంగా యాక్టివేట్ చేస్తారు. చేసి అక్కడున్న ప్రజలను భయాందోళనకు గురి చేస్తారు. ప్రాణాలు తీయటానికైనా, ప్రాణాలని గాల్లో కలపటానికైనా, రక్తపాతం సృష్టించటానికైనా ఖచ్చితంగా స్లీపర్ సెల్స్ తెగిస్తారు, తెగిస్తారు, తెగిస్తారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి స్లీపర్ సెల్స్ భారతదేశం అంతటా ఉండే ఉండొచ్చు, ఉండే ఉండొచ్చు. సో దయచేసి అధికారులారా అధికారులారా విదేశీ నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే, సో ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి, ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి, ఈ రెండు దేశాల నుంచి వచ్చే ఎవరినైనా సరే ఖచ్చితంగా కంట్రోల్లో తీసుకొని ఏ పర్పస్ మీద వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, ఎంతకాలం ఉంటారు, ఎక్కడ ఏంటనేది, what is what అనేది మనం ఎంక్వైరీ చేయాలా, వాళ్ళ మీద ఒక కన్ను వేయాలా, వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచాలా. ఇది అధికారుల వైఫల్యమని ప్రజలంతా భావిస్తున్నారు. వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచక, వాళ్ళని ఫాలో అవ్వక, వాళ్ళని ఏం చేస్తున్నారనేది ఒక ఐడియా లేక వాళ్ళు వదిలేపట్టి ఈరోజు కాశ్మీర్లో పహల్గామ్లో పహల్గామ్లో ఆ ఇరవై ఆరు మంది అమాయక ప్రజలు, టూరిస్టులు బలైపోవటం జరిగింది. ఇంకా ఎంతమంది చనిపోతారో తెలియదు. దయచేసి ఈ స్లీపర్ సెల్స్గా పనిచేసే ఎవరినైనా మీరు వదలొద్దు. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి వచ్చి, బంగ్లాదేశ్ నుంచి వచ్చి శరణార్థులుగా వచ్చిన వారిని ఖచ్చితంగా వదలొద్దు. ఎంక్వైరీ చేసి వాళ్ళ దేశానికి వాళ్ళు పంపించాలా, వాళ్ళ చరిత్ర అంతా తెలుసుకోవాలా. డిఆర్ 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 గవర్నమెంట్స్ గుర్తుపెట్టుకోండి. సో ఇంకెంతమంది ప్రాణాలు పోకుండా ఉంచాల్సిన బాధ్యత మీదే. స్లీపర్ సెల్స్ మీద ఖచ్చితమైన ఉక్కుపాదం మోపాల్సిందే, మోపాల్సిందే. అంతర్గత యుద్ధం మొదలైంది. అంతర్గతంగా వాళ్ళు మన దేశస్తుల్ని, మన భారతీయులను చంపటానికి, చిన్నాభిన్నం చేయటానికి, అల్లకల్లోలం చేయటానికి, రక్తపాతం సృష్టించటానికి రెడీ అయ్యారు ఈ స్లీపర్ సెల్స్. భారతదేశమంతటా ముఖ్యమైన పట్టణాల్లో ముఖ్యమైన పట్టణాల్లో చాప కింద నీరులా వ్యాపించారు. దయచేసి మన నిఘా వర్గాలు, మన భారత ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం, మిలిటరీ యంత్రాంగం, నిఘా నిఘా వర్గాలు దయచేసి వీళ్ళని గమనించి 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 pin to pin, cell to cell, so ప్రతి దానిని గమనించి వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ దేశానికి పంపించేసేయండి. వాళ్ళ దేశానికి పంపించే లేకపోతే మారణ హోమం చేస్తారు. తీవ్రవాదంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి చంపుతారు. తన మన లేక చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధాపిల్లలు ఎవరిని కనికరించరు ఈ తీవ్రవాదులు. మన భారతదేశంలో ఈ తీవ్రవాదులకి సపోర్ట్ చేసే ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, హిందూ అయినా ఎవరినైనా మీరు వదిలిపెట్టొద్దు. వారిని కూడా దేశ ద్రోహులుగా ప పరిగణించి భారత చట్టాల ప్రకారం వారికి శిక్షలు వేయండి. ఎవరిని కనికరించొద్దు. భారతదేశంలో ఉంటూ మన భారతదేశానికి శత్రువులుగా పనిచేస్తూ దేశ ద్రోహాన్ని దేశద్రోహానికి ఒడిగడుతున్న ఎవరినైనా మీరు వదిలిపెట్టద్దు, వదిలిపెట్టద్దు, వదిలిపెట్టద్దు. భారతదేశంలో ఇలాంటివి ఏమైనా జరుగుతుంటే హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా తప్పకుండా గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నిఘా వర్గ వర్గాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎవరి దగ్గరైనా మారణదా మారణాయుధాలు ఉంటే తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేకపోతే భారతదేశం అల్లకల్లోలం అవుతుంది, భారతదేశం రక్తపాతంలో తడిసిపోతుంది. భారతదేశంలో ప్రజలు చిన్న పిన్న మొత్తం కూడా చనిపోవటానికి కారకులు ఉగ్రవాదులే, వాళ్ళకి సహకరించిన వారే, ఈ స్లీపర్ సెల్సే. డబ్బుకు ఆశపడద్దు. ఓ భారతదేశంలో ఉన్న ముస్లింలారా, ముస్లింలారా, మీరు డబ్బుకు ఆశపడి, మీరు నా నా మతము గొప్పదని ఆశపడి జిహాద్ అని జిహాద్ అని పవిత్ర యుద్ధం అని భారత్ భారతదేశంలో ప్రాణాలను మీరు తీయొద్దు. దయచేసి పాక్ స్లీపర్ సెల్స్కి, పాక్ తీవ్రవాదులకి మీరు సహకరించొద్దు, దా సహకరించొద్దు. మనమంతా ఇండియన్స్ మీద గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అది ఎవరైనా సరే, పాకిస్తాన్ అయినా, బంగ్లాదేశ్ ఎవరైనా సరే, సో నా మతం వాళ్ళే కదా వాళ్ళకి నేను సహకరిస్తానంటే అది తప్పు. భారతదేశంలో ఉండే దేశద్రోహం చేస్తే నిన్ను క్షమించదు మా భారతదేశం, మా భారతదేశ ప్రజలు, మా భారతదేశ గవర్నమెంట్ నిన్ను క్షమించదు, మిమ్మల్ని క్షమించదు, క్షమించదు. దయచేసి దేశద్రోహం చేయొద్దు, దయచేసి రాజద్రోహం చేయొద్దు. భారతదేశంలో ఉంటూ భారతదేశం ఉప్పు తింటూ, భారతదేశం గాలి తాగు గాలి పీలుస్తూ, భారతదేశం ఫుడ్ తింటూ, భారతదేశంలో బ్రతుకుతూ, స్వేచ్ఛగా బ్రతుకుతూ ఇక్కడ స్వేచ్ఛను హరించొద్దు, స్వతంత్రాన్ని హరించొద్దు, ఇక్కడ కూడా తీవ్రవాదాన్ని పెంచొద్దు, పోషించొద్దు. నువ్వు ముస్లిం అయినా, భారతదేశం ముస్లిం అయినా సరే, నువ్వు అటువంటి వాళ్లకు నువ్వు సహకరించొద్దు, సహకరించొద్దు. దయచేసి ఈ వీడియోని వైరల్ చేయండి, వైరల్ చేయండి, వైరల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.